Hi guys, Mahesh friends. ఈ యొక్క వీడియోలో మీకు భారతదేశంలో అతి ముఖ్యమైన వ్యక్తుల సమాధుల పేర్లనైతే ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అంట. వన్ మార్క్ అనేది ఖచ్చితంగా మనకు వీటి నుంచి టచ్ చేసే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేసి పది మందితో షేర్ చేయండి. ప్రతిరోజు కూడా ఇటువంటి వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. మీ యొక్క సపోర్ట్ అనేది ఎప్పటికీ ఉండాలి. ఓకే, సో ఫస్ట్ మనకు మహాత్మా గాంధీ గారు సమాధి పేరు చూస్తే రాజ్ఘాట్. ఓకే, మహాత్మా గాంధీ గారి యొక్క సమాధి పేరు రాజ్ఘాట్. తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారిది, జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క సమాధి పేరు శాంతివనం. ఓకే, శాంతివనం. తర్వాత బిఆర్ అంబేద్కర్ గారిది, బిఆర్ అంబేద్కర్ మనకు సమాధి పేరు చైత్యభూమి అండి. ఓకే, ఇది మనకు ముంబైలో ఉంది. ఓకేనా, చైత్యభూమి ఇది ముంబైలో ఉంది. తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారిది విజయ్ ఘాట్, సమాధి పేరు విజయ్ ఘాట్. ఓకేనా, ఇది మనకు చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి బాగా. ఓకే, తర్వాత ఇందిరా గాంధీ గారి యొక్క సమాధి పేరు శక్తి స్థల్. ఓకే, శక్తి స్థల్. తర్వాత బాబు జగజ్జీవన్ రామ్ గారి సమాధి పేరు సమతా స్థల్. ఓకేనా, సమతా స్థల్. ఓకే, తర్వాత గుల్జారీ లాల్ నందా. ఓకేనా, గుల్జారీ లాల్ నందా గారి యొక్క సమాధి పేరు నారాయణ్ ఘాట్. ఓకే, నారాయణ్ ఘాట్. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత జ్ఞాని జైల్ సింగ్, జ్ఞాని జైల్ సింగ్ గారి సమాధి పేరు ఏక్తా స్థల్. పక్కన మీకు ఆ ప్రాంతం పేరు చెప్పలేదని ఆలోచించొద్దు, తర్వాత మీకు అది చెప్తాను ఎందుకు అక్కడ మెన్షన్ చేయలేదనేది. తర్వాత కృష్ణకాంత్ గారి యొక్క సమాధి పేరు నిగమ్ బోధ్, నిగమ్ బోధ్. తర్వాత పివి నరసింహారావు గారి యొక్క సమాధి పేరు జ్ఞానభూమి, ఇది హైదరాబాద్లో ఉంది. ఓకే, తర్వాత సంజయ్ గాంధీ గారి యొక్క సమాధి పేరు శాంతివనం, శాంతివనం. తర్వాత రాజీవ్ గాంధీ గారి యొక్క సమాధి పేరు వీర్ భూమి, వీర్ భూమి. నెక్స్ట్ దేవీలాల్ గారి సమాధి పేరు సంఘర్ష స్థల్, సంఘర్ష స్థల్. నెక్స్ట్ మనకు కృష్ణకాంత్ గారి సమాధి పేరు నిగమ్ బోధ్, నిగమ్ బోధ్. నెక్స్ట్ ఎన్టీ రామారావు గారి సమాధి పేరు బుద్ధ పూర్ణిమ, ఇది హైదరాబాద్లో ఉంది, బుద్ధ పూర్ణిమ. నెక్స్ట్ శంకర్ దయాళ్ శర్మ, శంకర్ దయాళ్ శర్మ గారి సమాధి పేరు కర్మభూమి, కర్మభూమి. నెక్స్ట్ మనకు మొరార్జీ దేశాయ్ గారి యొక్క సమాధి పేరు అభయ్ ఘాట్, అభయ్ ఘాట్, ఇది అహ్మదాబాద్లో ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఈ యొక్క డేటాని మీరు బాగా చదువుకోండి, ఓకేనా. సో వీటిలో పక్కన మనకు అంటే కొన్ని సమాధులకి ఆ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి అనే నేమ్ అనేది ఎందుకు ఇవ్వలేదని చెప్పి మీరు అడగొచ్చు. ఎందుకంటే అవన్నీ కూడా ఒకే ప్రాంతానికి చెందినవి, ఓకేనా. అవన్నీ కూడా మనకు ఢిల్లీకి సంబంధించినవి. మహాత్మా గాంధీ గారి రాజ్ఘాట్ ఢిల్లీలో ఉంది, జవహర్లాల్ నెహ్రూ గారి శాంతివనం ఢిల్లీలో ఉంది, ఇందిరాగాంధీ గారి సక్సెసర్ ఢిల్లీలో ఉంది. సో ఇవన్నీ కూడా బ్రాకెట్లో లేనివన్నీ కూడా అంటే అన్ని సమాధులు కూడా ఢిల్లీలో ఉన్నాయని చెప్పి కింద పాయింట్ అనేది మెన్షన్ చేశాను. సో అభ్యర్థులు ఆ యొక్క పాయింట్కి అనుగుణంగా సో ఎక్కడైతే మనకు కామన్గా ఉన్నాయో అంటే బ్రాకెట్ లేకుండా ఉన్నాయో అవన్నీ కూడా మనకు ఢిల్లీలో ఉన్నాయి. సో బ్రాకెట్లో వేరుగా ఉన్నాయి మాత్రం మనకు ఆ ప్రాంతాలకు సంబంధించి ఇచ్చానన్నమాట, ఓకేనా. సో అండర్స్టాండ్ అయింది అనుకుంటున్నాను. Thank you guys, thanks for watching this video. ఈ Pdf మీకు కావాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో తప్పకుండా పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you.